సత్తెనపల్లి ఎంఆర్ఓ గారు, జేసీ గారు
ఒక ఆరు నెలల పాటు ఒక ప్రత్యేక అధికారిని ఇవన్నీ అమల్లోకి వస్తున్నాయా లేదా అని మానిటర్ చేసి ఏర్పాటు చేయగలిగినట్టయితే సంతోషం. ముఖ్యంగా ఆ కొల్లూరు ఆంజనేయ స్వామి వారిని ఈ are and are.
Bellamkonda మండలం గంగిరెడ్డిపాలెం కింద పోవటం వల్ల వాళ్ళు ఇప్పుడు మాది అంటున్నారు. మేము మా ఫెయిత్ని మేము ఎట్లా కోల్పోవాలి? ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చిన ఆవాసాన్ని, దేవుణ్ణి, వారసత్వ సంపద మా గ్రామానికి చెందాలి తప్ప అవుట్ ఆఫ్ ఇంకొకళ్ళు వచ్చి దాన్ని.
జడ్పీకి సంబంధించి వాడు ఎవడో బోగస్ ఫేక్ క్రియేట్ చేశాడు. అది కోర్టు కూడా క్లియర్ చేసింది, ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్
మీద రివ్యూ ఇది మన జిల్లాలో రెండవది. దీంట్లో బేసిక్గా ఆల్ డిపార్ట్మెంట్స్ని మనము రివ్యూ చేయలేకపోయినా కొన్ని ముఖ్యమైన పది పదిహేను డిపార్ట్మెంట్స్ వాటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఏంటి, ఇంతవరకు గత తొమ్మిది పది నెలల్లో యాక్టివిటీస్ ఏమేమి టేకప్ చేసామో వాటి ప్రోగ్రెస్ ఏంటి, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మీద కొన్ని వర్క్స్ కూడా మనం టేకప్ చేసి ఉంటాము, వాటి స్టేటస్ ఏంటి, ఇంకా రాబోయే రోజుల్లో నెక్స్ట్ వన్ ఇయర్కి ఈ కాన్స్టిట్యున్సీలో మనం ఏం చేయబోతున్నాము, నెక్స్ట్ ఫైవ్ ఫోర్ ఇయర్స్లో ఏం చేయబోతున్నాము, దానికి సంబంధించిన ప్రణాళికలు అవి తయారు చేసుకుని వాటిని ఎలా మనం ముందుకు తీసుకోవాలనే దాని మీద ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్ రివ్యూ పెట్టాము. గౌరవ స్థానిక సభ్యులు వారికి చాలా అనుభవం ఉంది, ఈ కాన్స్టిట్యున్సీ మీద కానీ ఈ జిల్లా మీద కానీ వారికి చాలా అవగాహన ఉంది. వారి యొక్క ఎక్స్పీరియన్స్ కూడా దృష్టిలో పెట్టుకుని అధికారులంతా కలిసికట్టుగా పనిచేసి ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. పెద్దలు ఎంపీ గారు కూడా జాయిన్ అవుతారు కాసేపట్లో. దయచేసి.
నియోజకవర్గ స్థాయిలో రివ్యూ చేద్దామని అని అనుకున్నప్పుడు మరి కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ కానీ అందరూ అందరూ అధికారులు సహకరించి మన నియోజకవర్గ సమస్యల్ని తెలుసుకుని వాటిని పరిష్కార దిశగా మనం ప్రయత్నం చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎవరు కూడా ఎక్కువసేపు ఏదైనా మీకు ఉన్నటువంటి సమస్యలు రిప్రజెంటేషన్ రూపంలో తీసుకున్న రమ్మని చెప్పేసి చెప్పాము. ఉన్నటువంటి సమస్యలు ఏదైనా ఉంటే మండలాధ్యక్షులు ఒక్కొక్కరుగా ఆ సమస్యల మీద మరి చెప్తా ఉంటే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినంత వరకు వాటిని ఎలా పరిష్కారం చేయాలా అనేటువంటి దాని మీద మనం ఇవాళ మాట్లాడుకుందాం. ఎందుకంటే ఎక్కువ టైం వేస్ట్ కానివ్వకుండా బ్రీఫ్గా సమస్య చెప్పి రిప్రజెంటేషను మరి తీసుకుని ఇస్తే మనం కన్సర్న్ ఆఫీసర్కి కలెక్టర్ గారి ద్వారా అవి ఇచ్చి అవన్నీ కూడా ఇవాళ మరి సత్తెనపల్లి తహసీల్దార్ గారు టోటల్గా మరి రిజిస్టర్ మెయింటైన్ చేసి ఇవాళ వచ్చినటువంటి సమస్యలు పరిష్కారానికి మనం వాటికి ఫ్యూచర్లో కూడా ఫాలో అప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఆ ఏర్పాట్లు చూడాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతూ మీటింగ్ మొదలు పెట్టాల్సిందిగా.
అక్షరం పొరపాటు పడిన దాంతో అలా జరిగిందని అనుకున్నారు అప్పుడు, దాదాపు పది సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఈ రఘురామ్ నగర్లో కానీ చాలా చోట్ల కూడా కొనుక్కోవడమే కానీ దానికి రిజిస్ట్రేషన్ జరగట్లేదు. అలాగే మొన్న ఎన్హెచ్లో రోడ్డు కింద, బైపాస్ రోడ్డు కింద పోయిన వాళ్ళు కూడా ఆ ఆ పొలంలో ఉన్న వాళ్ళందరూ కూడా పక్కన పెట్టారు. వాళ్ళకి ఏమీ సమాధానం లేదు. వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా ఇవ్వకూడదా ఏమనేది కూడా దానికి కరెక్ట్ సమాధానం లేదు. ఎందుకంటే దాదాపు పది సంవత్సరాల నుంచి ఇలా నడుస్తుంది అనమాట. ఏదో దాని పరిష్కార మార్గం వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు ఎదురుగా అందరూ అమ్ముతున్నారండి చాలామంది కూడా. ఎందుకంటే దేవుణ్ణి మోసినందుకు ఏనా మామూలుగా వాళ్ళు సర్వీస్ అయినా పూజారులకి, అలాగనే మేళం వాయించే వాళ్ళకి రకరకాలుగా ఇచ్చారనమాట. వాళ్ళందరూ కూడా ఆ రిజిస్ట్రేషన్ జరగకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదో ఒకటి స్పష్టమైన నిర్ణయం, ఎందుకంటే అప్పుడు ఈ బట్టే వాళ్ళు అమ్ముకోవడం జరిగింది, రిజిస్ట్రేషన్ జరిగింది. దాదాపు అరవై ఐదు అరవై ఆరు ఏనా వ్యాపార ఎక్కువ. అందువల్ల దాని మీద ఒక సరైన నిర్ణయం తీసుకుంటారు అంటే టౌన్ ఇంకా చాలా గ్రామాల్లో కూడా నాకు తెలిసినంతవరకు ఇక్కడ టౌన్లో వేణుగోపాల స్వామి వేణుగోపాల స్వామి మాన్యం అని ఇచ్చారన్నమాట వాళ్ళందరూ. దాని మీద సరైన నిర్ణయం తీసుకుంటే కొద్దిగా వాళ్ళందరూ కూడా మామూలు సన్నకారు రైతులు కూడా దొరుకుతుంది. తర్వాత ఈ పొలం పోయిన వాళ్ళు కూడా ఏదో ఒక నిర్ణయం మీరు తీసుకుంటే ఆ డబ్బు ఎవరికి ఇవ్వాలా, మరి వాళ్ళు వాళ్ళ స్వాధీనంలో భూమి ఉంది కాబట్టి వాళ్ళకి ఇవ్వాలనేది కోరిక. కాబట్టి అది కొంచెం ఆలోచన ఉన్నాయండి, తీసుకొస్తాం.
పట్టాలు ఉంటే అమ్మచ్చు. ఫస్ట్ నేను పట్టా చూస్తాను, దాని తర్వాత చెప్తాను.
ఉందండి, పంతొమ్మిది వందల అరవై ఐదులో పంతొమ్మిది వందల అరవై ఐదులో ఏనో ఇవ్వాల్సినట్టు నాకు పట్టాలు ఇచ్చారు.
ఓకే,
ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు, నాకు తెలుసు సార్, చూపిస్తాను.
అది చూపించండి, నేను చూస్తాను.
అవుతుంది. అలానే ఆ స్కూల్ పేరు కూడా నిలబడుతుంది. దానికి ఒక రిజిస్టర్డ్ బైలా ఉంది. ఏ కారణం చేత స్కూల్ మూతపడినా అది ప్రభుత్వం వారికి చెందాలని ఉంది. అలానే అప్పుడు పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం వారిని సంప్రదిస్తే అప్పటి కలెక్టర్ గారు డిప్యూటీ డిఈఓని సెక్రటరీ కరస్పాండెంట్గా స్కూల్కి నియమించారు. తమరు ఆ ఫైల్ను చూసి ఆ స్కూల్ను తిరిగి పునరుద్ధరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం సార్.
కమిటీస్ ఫామ్ అయినాయి, ఆ అమౌంట్స్ ఇవ్వలేదు సార్. చర్చెస్ కానివ్వండి, రాములవారి గుడి కానివ్వండి, మసీదులు కానివ్వండి, అవి అవి అసలు ఆ ఫైల్ ఎక్కడుందో కూడా మేము ఇప్పుడు పోయి జీపీఎల్ని ఏజీపీఎల్ని అడుగుతుంటే దాని తాలూకా విషయం ఏమాత్రం మాకు అవగతం కావట్లేదు. ఇప్పుడు సత్తెనపల్లి కోర్టులో ఉన్నాయి మాకు. సత్తెనపల్లి నుంచి నరసరావుపేట, నరసరావుపేట నుంచి గుంటూరు, గుంటూరు నుంచి మళ్ళీ సత్తెనపల్లి వచ్చింది. అవి చాలా అమౌంట్స్ ఉన్నాయి గుళ్ళు, చర్చెస్. ప్లీజ్ కన్సిడర్ సార్ అవి.
ఆర్ఆర్ సెంటర్లో ఫోర్ ఏకర్స్ కోర్టు డిస్ప్యూట్ ఉంది సార్. రెండు వేల పదిలో నాలుగు ఎకరాలు పట్టాలు ఇచ్చారు. అయితే పొలం మాది, డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చారని కోర్టులో వేశారు సార్ వాళ్ళు. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయింది, పట్టాలు ఇచ్చాము, ఇల్లు కట్టుకొని ఇవ్వట్లేదు. ఆర్డీఓ గారి డెసిషన్కి ఇచ్చారని మాకు కోర్టు చిన్న చెప్పారు సార్. ఇంతవరకు ఆ రిపోర్ట్ ఇవ్వలేదు సార్. హౌసింగ్ లోన్ తీసుకోవడానికి కానీ అవకాశం లేదు సార్. ట్వంటీ టీ కింద ఉందని బ్యాన్ చేశారు. ఈ ప్రైవేట్ బ్యాంకులన్నీ వచ్చేసి అన్ని చేసి దోసుకుంటున్నారు సార్. మామూలుగా లేదు అక్కడ పరిస్థితి. ఇళ్ళని వాళ్ళు దావా వేసుకుంటున్నారు. బ్యాంకుల్లో లోన్ తీసుకుంటున్నారు సార్, ప్రైవేట్ బ్యాంకుల్లో. గవర్నమెంట్ బ్యాంకుల్లో మాకు ఇవ్వట్లేదు. మాకు రిజిస్ట్రేషన్ జరిపినా కూడా ఆ ట్వంటీ టీ కింద ఉందని మాకు ఇవ్వట్లేదు సార్.
అని ఆ భూమి ఏరియా అతను నా సొంత భూమి అని చెప్పి ఏరియా వాళ్ళకి రిజిస్టర్ చేశారు సార్. ఆ రిజిస్ట్రేషన్ రద్దు కోసం చాలాసార్లు రిప్రజెంటేషన్ చేశాను సార్. సార్ మా సార్ కూడా, ఎమ్మెల్యే గారు కూడా ఈ మధ్య ఒకసారి రిప్రజెంట్ చేశాను సార్. దాన్ని అది క్యాన్సిల్, రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయించాలి సార్.
నోట్ చేసుకొని వెంటనే క్యాన్సిలేషన్ ప్రపోజల్ రెడీ చేసుకో. ఎవరైనా మీ ఏసీ ఎవరైతే ఉంటారో నోట్ చేసుకోండి.
దాదాపు కిలోమీటర్ లోపు ఈ ఫారెస్ట్లో ఉంది. ఫారెస్ట్లో ఉంటే దాన్ని రోడ్డే నీయకుండా ఆపారు. ఒకసారి ఒకసారి అంతకుముందు తార్ రోడ్డు వేశారు, అంతవరకు ఆపేసి మిగతా అంతా నాలుగు కిలోమీటర్ల చిల్లర రోడ్డు వేశారు, ఆరు వందల మీటర్ల చిల్లర ఆపారు. అయితే మేము ఒకసారి స్పందనలో పెడితే మ్యా అది స్పందన ద్వారా డిఎఫ్ఓ మేడం గారి కాడికి వెళ్తే డిఎఫ్ఓ మేడం గారు ఒకసారి వచ్చి చెక్ చేశారు. పర్మిషన్ నా వైపు నుంచి పర్మిషన్ ఎంతవరకు చేయాలంటే అంతవరకు చేస్తారన్నారు. దాదాపుగా ఎనిమిది నెలలు అవుతుంది, దాని నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదండి. ఇంకోటి శివాపురం తాండా నుంచి ఉదయనగర్ కాలనీ ఉంది సార్, దాదాపు నూట యాభై గ్రామాలు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి, నూట యాభై ఇల్లు ఉన్నాయి. అయితే మేడం గారు కూడా వచ్చి చెక్ చేశారు, చూశారు, మీరు ఇట్లా ఎట్లా ఉంటున్నారని కూడా అడిగారు మేడం గారు. అయితే దానికి కూడా పర్మిషన్ ఇవ్వమన్నాం, అది కూడా ఇప్పుడు దాకా ఆ రోడ్డు ఉంది సార్.
సార్, ఇది నక్రే ఈ దగ్గర there was a query raised. Hard copy already పర్వేష్లో పోర్టల్లో పంపించడానికి పంపించేసి కూడా టూ మంత్స్ అయింది. ఈ పిఆర్ డివిజన్ వాళ్ళు నిన్న ఆన్లైన్ పోర్టల్లో మాకు క్వెరీకి రిప్లై ఇచ్చారు సార్. సో ఈ రోడ్డుకి సంబంధించింది అయితే రేపు మార్నింగ్ కల్లా హెడ్ ఆఫీస్కి వెళ్తుంది. ఇంకో వన్ మంత్లో రోడ్ ప్రపోజల్ అవుతుంది. దీనిలో ఇబ్బంది లేదు సార్. నకిరేకల్ టు శివనగర్ తండా, శివనగర్ తండా నుంచి ఉదయనగర్ తండాకి సంబంధించి మాత్రం ఉదయనగర్ తండా అది రెవెన్యూ విలేజ్ కాదా అవునా అన్నది ఆ, ఈ పిఆర్ వాళ్ళకి క్వెరీ రైజ్ చేశాను సార్. ఇది it's a formation inside a forest without any legality sir. So అది మనం జస్టిఫై చేసుకొని ఎన్ని స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు అన్న దాని ప్రకారం ఈడిఎస్ రిప్లై ఇవ్వమని ఆల్రెడీ రిక్వెస్ట్ చేశాం sir. If E P R can give through, నా ఇన్స్పెక్షన్ కూడా అయిపోయింది sir, will positively recommend and send. Nakrekal to Shivanagar Thanda మాత్రం it will take fifteen to twenty days to get the approval sir. దానికైతే ఇబ్బంది లేదు.
హౌసెస్కి ఆల్టర్నేటివ్ సైట్ కూడా చూసినట్టున్నారు కావు కదా, ఇంతకు ముందు ఎప్పుడు ఆల్టర్నేటివ్ సైట్ చూశారని చెప్పారు. నేను ఆ రోజున తండాకు వచ్చినప్పుడు.
దానికి చూడలేదు. ఉదయనగర్ తండాకి ఆల్రెడీ రెండు వేల మూడులోనే విలేజ్ కింద ఉండి పవర్ కనెక్షన్ కూడా అన్ని ఇళ్ళకు కూడా ఇవ్వటం జరిగిందండి. ఆ స్ట్రీట్ లైట్స్ కానీ ఇవన్నీ కూడా మొత్తం సిమెంట్ రోడ్లు అంటూ ఒక్క రోడ్డు కూడా లేకుండా, మట్టి రోడ్డు లేకుండా.
విలేజ్ ఒకటి రెవెన్యూ నుంచి మనకి అసర్టైన్ చేయగలిగితే మనం ప్రాసెస్ చేయొచ్చు సార్.
అట్లా కాదు, విలేజ్ ముందు నుంచి ఉంటే అది ఫారెస్ట్ లో ఉన్నవన్నీ కూడా అనాథరైజ్డే ఉంటాయి.
సార్, విలేజ్ ముందు
కానీ ఆర్ఓఎఫ్ఆర్ యాక్ట్ ఏం చెప్తుంది, ఇవన్నీ రెగ్యులరైజ్ చేస్తున్నాము కొన్ని కండిషన్స్ పెట్టి. రెండు వేల ఐదు ఏదో కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు.
Yes sir.
ఆ డేట్ కంటే ముందు ఉన్నట్టుగా కానీ వాళ్ళు ప్రూవ్ చేసుకుంటే హౌస్ అయితే హౌస్ హౌస్ అయితే ఇస్తున్నాము, కమ్యూనిటీ పర్పస్కి అయితే రోడ్లు ఇలాంటివి ఇస్తున్నాము. సో దాంట్లో ఎందుకు వీళ్ళు పెట్టుకోకూడదు? మీరు ఫార్టీ ఇయర్స్ నుంచి ఉన్నారని వాళ్ళే అంటున్నారు. ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఆ ఇల్లు ఉన్నట్టు ఏదో ఒక ప్రూఫ్ ఉంటుంది. మన ఫారెస్ట్ వాళ్ళు ఏదో ఒక కేసు పెట్టినట్టు ఇంకోటి ఏదో చేసినట్టుగా రికార్డ్ చేసి ఉంటారు. లేదా మన రికార్డులో అనాథరైజ్డ్ ఎంక్రోచ్మెంట్ అని ఏదో రాసుకొని ఉంటారు. ఆ ప్రూఫ్ సరిపోతుంది కదా.
We'll verify once, sir, if it is prior two thousand five, uh, number of uh, houses ఎన్ని ఉన్నాయని దాన్ని బట్టి if it is applicable sir, we'll
మీకు అర్థమైంది కదా, రెండు వేల ఐదు కంటే ముందు ఉన్నాయని మీరు రుజువు చేసుకోవాలి.
రెండు వేల ఒకటిలోనే కరెంట్ ఇచ్చామండి ఎలక్ట్రిఫికేషన్.
గ్రామ తీర్మానాలు ఇవి పనికిరావు.
ఆహా లేదు, మన మండల పరిస్థితి నుంచి మండల ఫండ్స్ తోటి వేసామండి ఆ రోజున ఎలక్ట్రిఫికేషన్. నేను ఆ రోజు ఎంపీపీగా ఉండి నేనే శాంక్షన్ చేయించాను దానికి.
అలాంటి ఆధారం ఉంటే తీసుకొచ్చి డిఎఫ్ఓ గారికి చూపించండి.
సరే, అది తీర్మానం తీసుకుంటాం. రెండు వేల ఐదు దాకా ఆరు దాకా నేను ఉన్నాను కాబట్టి నేను రెండు వేల రెండులోనే వేయించాను ఎలక్ట్రిఫికేషన్. మండల ఫండ్స్ నుంచి జనరల్ ఫండ్స్ నుంచి పెట్టి వేయించాను కాబట్టి అప్పుడు మనకు రెండు వేల ఐదు ముందే ఉంది కాబట్టి ఆ కాపీ నేను తీసుకుంటాను. దానికి అప్పుడు రెజల్యూషన్ కాపీ అవన్నీ తీసుకొని ఎలక్ట్రిఫికేషన్ చేయించిందన్నీ కూడా చూసి మీకు సబ్మిట్ చేస్తాను నేను, అది చేయండి. కాకపోతే ఆ మధ్యలో రోడ్డు కూడా ఈ మధ్య పోతే ఎన్ఆర్జిఎస్ కిందనే అక్కడ కొంతమంది ఇంకా సాగు చేసుకున్నటువంటి వాళ్ళకి పట్టాలు ఇవ్వాల్సినటువంటి ఉన్నాయండి. ఆరు పట్టాలు ఉన్నాయి ఇవ్వాల్సినవి, కొంతమంది ఇచ్చారు ఈ మధ్య, ఇంకా కొంతమంది ఉన్నాయండి. అంటే గొల్లపల్లి ఒకటి
అవన్నీ కూడా సైంటిఫిక్గా చూస్తున్నాం ఇప్పుడు. గూగుల్ మ్యాప్స్ తీసి చూస్తే తెలిసిపోతుంది రెండు వేల ఐదు కంటే ముందు ఉన్నారా లేదా అని. దాన్ని బట్టి తేలిపోతుంది. ఈ మధ్య చేసిన వాటికి రాదు.
అది అది ఈ మధ్య లేదండి, ఎవరు చేయట్లేదు కూడా. మన వాళ్ళు వెళ్తే కూడా వద్దని చెప్పి ఆపేస్తున్నాం, చేయగాకండి చెప్పేసి మన వాళ్ళు కేసులు పెడుతున్నారు.
ఇవన్నీ గతంలో గతంలో ఇన్ని ఆధారం లేకపోవచ్చు
అందువల్ల అప్పుడు వచ్చి మళ్ళీ ఇబ్బందులు పడతాం, వద్దు మీరు కొత్తగా చేయొద్దు ఇంకా అని చెప్పేసి చెప్తున్నా. లోగడ ఉన్నాయి అని ఇవి వాటిని మీరు వెరిఫై చేసి గుళ్ళపల్లి గ్రామంలో కొన్ని, శివాపురం తండా, ఉదయనగర్ తండా, ఈ మూడు చోట్ల ఉన్నాయండి. ఆ మూడు కూడా చూసి అర్జీలు కూడా మీకు తర్వాత ఇస్తారు. ఇవి చూసి చేసి.
రాకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
కొంతమందికి రావట్లేదు సార్.
మరి అవి అప్లోడ్ చేయించాలి కదా.
ఈ ఎస్టీ కార్పొరేషన్ కాడికి వెళ్ళి మొన్న ఇచ్చాం సార్ అప్లికేషన్ నిన్న.
ఆరే
ఇంకోటి ఏంటంటే శివాపురం తండాకి సార్ తూర్పు వైపున రెవెన్యూ భూమి సార్, పడమరన రెవెన్యూ భూమి సార్, మధ్యలో దాదాపుగా నూట యాభై ఎకరం ఫారెస్ట్ ఉంది సార్. దానికి చెరువు పక్కన కొండ ఉంది సార్ రెవెన్యూ అది. దాన్ని కొంచెం ఏమన్నా ఫారెస్ట్లో కలుపుకొని దానికి డీకే పట్టా లాంటివి ఏమైనా ఇస్తే బాగుంది సార్. బీసీ ఎస్టీ నేతర కులాలు ఉన్నారు, దాదాపుగా వంద కుటుంబాలు ఉన్నాయి సార్. ఈ ఫారెస్ట్ వాళ్ళ ద్వారా కొంచెం ఇబ్బంది పడుతుంది సార్. అలాంటిది కొంచెం గమనిస్తే బాగుంది సార్.
సబ్మిట్ చేసా అన్నారు. నేను ఇంకొకసారి పర్సూ చేస్తాను. మీ దగ్గర కాపీ ఉంటే ఇవ్వండి, నేను పర్సూ చేస్తాను.
ల్యాండ్ ల్యాండ్ అవైలబుల్ ఉంది సార్. ఎనిమిది వందల నలభై సెంట్లు ఉంది దేవస్థానం ఉంది, అగ్రికల్చర్ ల్యాండ్. తీయడానికి కూడా డిపార్ట్మెంట్ అంగీకారంగా ఉంది.
ఆన్లైన్లో వెండర్ వెండర్ సెలెక్ట్ అయితే మేము యాక్టివ్ అవుతాం. వెండర్ సెలెక్ట్ చేస్తాం.
అది చేయించాల్సిన బా- బాధ్యత మంది కదా.
చేపి అదే సార్, వెండర్స్తో ఎవ్రీ ఎవ్రీ వీక్ మాట్లాడుతున్నాం సార్.
మ- మన మనం ఇక్కడ మనం ఇక్కడ ఉంది రూల్ బుక్ చెప్పడానికి కాదు కదా. ఆ రూల్ ఇది ఉందని చెప్తా చెప్పడానికి మనం ఇక్కడ కూర్చుంటే, మీరు నేను కూర్చుంటే మనం బాగా పని చేస్తున్నట్టు కాదు. పని చేసి పని పని గ్రౌండ్లో అయితే పని అయినట్టు. మరి అవ్వకపోతే పన్నెండు వేలు అయితే ఎలాగండి?
చేపిస్తాం సార్, మనం తిరిగి చేపిస్తాం
చెప్తూనే ఉన్నారు, ఆరు నెలల నుంచి నాకు చేపిస్తా అన్నారు, కానీ ముందుకు పని పని అవ్వట్లే మీతో.
చేపిస్తాం.
లోకల్కి వెళ్ళి ఏదో నలుగురు కూర్చోబెట్టి చెప్పడం కదా. ఊర్లో కొ- పెద్ద మనుషులు ఉంటారు, సర్పంచ్ ఉంటారు, లేకపోతే ఇలాంటి కొంచెం తిరిగి అవగాహన ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళని కూర్చోబెట్టి చెప్పాలి, వాళ్ళ ద్వారా పబ్లిక్ వెళ్ళాలి.
సరే సార్,
మీరు పబ్లిక్కి ఎక్కువ మందికి చెప్తే ఎక్కువ కనెక్షన్లు వస్తాయి మీకు, మన మన కష్టం తగ్గుతుంది.
సరే సార్, సరే
అట్లా ప్లాన్ చేసుకుని షెడ్యూల్ తయారు చేసుకుని నెక్స్ట్ వీక్లో
సరే సార్.
స్పెషల్ డ్రైవ్ పెట్టాలి.
మూడు నెలల నుంచి నాకు ఇదే చెప్తున్నా, పని అయితే అవ్వట్లేదు.
లే, ఇప్పుడు మా తమరు మన మీటింగ్ పెట్టిన ఎవరు?
బ్యాంక్తో చేయాల్సింది కూడా మనమే కదా చేయాల్సింది.
సరే సార్, మాట్లాడతాం.
వెండర్తో ప్రాబ్లం అంటే అది మనమే కదా సాల్వ్ చేయాల్సింది.
సరే సార్,
వెండర్తో ప్రాబ్లం ఉందని చెప్పి కూర్చుంటే
ఆ, వాళ్ళతో కూడా మాట ఇద్దరితో కూడా కూడా కలిపి మా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టాను సార్. మళ్ళీ పెట్టి పిలిపించి మాట్లాడతాను. లోకల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మాట్లాడతాను.
వచ్చిన అప్లికేషన్లు ప్రాసెస్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా ఏఈ మీద పెట్టండి.
సరే సార్, సరే సార్,
ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్తున్నారు ఏఈస్తో చాలా ప్రాబ్లం ఉంది కాన్స్టిట్యున్సీలో అని.
సరే సార్, సరే, ఓకే సార్.
మరి సరి చేసుకోవాలి. ఒక గ్రామంలో వెయ్యి వచ్చిందంటే ఏఈకి బాధ్యత.
సార్.
ఒక ఆర్ఎస్కే తర్వాత వెయ్యి నుంచి రెండు వేల మెట్రిక్ టన్నులు ఉన్న దగ్గర బి కేటగిరీ కింద, వెయ్యి లోపు ఉన్నటువంటి మెట్రిక్ టన్నులు ధాన్యం ఉన్నటువంటి ఆర్ఎస్కేని సి కేటగిరీ కింద చేసి అరవై ఎనిమిది పిపిసి సెంటర్లు ఓపెన్ చేశాం సార్. సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో పంతొమ్మిది ఆర్ఎస్కే సెంటర్లు ఓపెన్ చేశాం సార్. మన దగ్గర పదివేల మెట్రిక్ టన్నులు టార్గెట్ ఇచ్చారు సార్. దాని ప్రకారం మనం ఇప్పటికీ పన్నెండు వందల మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని పర్చేజ్ చేయడం జరిగింది సార్. లాస్ట్ ఖరీఫ్లో వచ్చేసరికి మన దగ్గర ఖరీఫ్కి పదమూడు వేలు చేశాం సార్. పోయిన రబీ వచ్చేసరికి అయితే మన జీరో చేశాం సార్. ఎందుకనంటే ఇప్పుడు మనం మన దగ్గర ఉన్నవన్నీ కూడా ఫైన్ వెరైటీ ఉంది సార్. అది seventy five percent fine variety అవటం కారణంగా ఎక్స్పోర్ట్కిను బిజినెస్ మెన్ మిల్లర్స్ ఎక్కువ కొంటున్నారు సార్. మనం ఏంటంటే రైతుకి సపోర్టింగ్గా గవర్నమెంట్ ఉంది, మీరు కనుక మాకు తక్కువ రేట్ ఇస్తే మేము సపోర్టింగ్ ప్రైస్కి గవర్నమెంట్ అమ్ముకుంటాం అనేటువంటి భరోసా కోసం మనం ఓపెన్ చేయడం జరిగింది జరిగింది సార్.
దీనికి సంబంధించి సార్ మనం ఎంఎస్పి మనం బయట రైతులు ఎవరు మీ దగ్గర బయట మిల్లర్స్ కొనకపోతే పదివేల టన్స్ మనం కొనేదానికి మనకు టార్గెట్ ఉంది. ఇప్పటి వరకు మేము పన్నెండు వందల టన్స్ మాత్రమే కొన్నాము. మిగతా ఎనిమిది వేల ఎనిమిది వందల టన్స్ కొనడానికి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ రెడీగా ఉన్నాయి. దీంట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కొన్ని నామ్స్ ఉంటాయి మనకి. ఆ నామ్స్ ప్రకారం ఉంటే దానికి తగ్గ రేటు మీకు ఇస్తారు.
ఎస్ సార్, మనకి
ఇంతకుముందు ఏంటంటే మన దగ్గర నుంచి తెలంగాణకి రైస్ బాగా ఈ ప్యాడీ వెళ్ళేది, మిడిల్ మెన్ మిల్లర్స్ వచ్చి కొనుక్కొని పోయేవాళ్ళు. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసిందంటే పక్క రాష్ట్రాల నుంచి ప్యాడీ తీసుకురావడానికి అవకాశం లేదని వాళ్ళు చెక్ పోస్టులు పెట్టారు. చాలామంది రైతుల దగ్గర నుంచి కొనేశారు. ఎవరైతే మన దగ్గర అడుగుతున్నారో వాళ్ళు నిజంగా రైతుల దగ్గర నుంచి కొనేసి ఆ వ్యాపారస్తులు కొనుక్కొని ఉన్నారు. వాళ్ళు ఇబ్బంది పడి తిరుగుతున్నారు. నిజంగా రైతుల సమస్య ఉంటే ఇమీడియట్గా మీ దగ్గర ధాన్యం పరిశీలించి తీసుకుంటారు.
ఎస్ సార్ మనకి.
సార్ మాది ముప్పాళ్ళ మండలం అండి. ముప్పాళ్ళ మండలంలో దా- దాదాపు అంత మాగాణి వేరే ఎక్కువ, పన్నెండు వేల టన్నుల దాకా, పన్నెండు వేల క్వింటాల దాకా ఉన్నాయి సార్ ధాన్యం. కానీ ఇప్పుడు వరకు వెయ్యి క్వింటాల వరకే కొన్నారు సార్. మిల్లర్లు ముందుకు రావట్లేదండి, బీజీ లేదని రావట్లేదు. తర్వాత ఎందుకని కానీ మిల్లర్లు ముందుకు రావట్లేదు సార్. బాగా ఇబ్బంది పడుతున్నారు సార్. ఖరీఫ్లో కూడా ఇదే రకంగా రెండు వేలు రెండు వేలు కొన్న తర్వాత ఆపేశారు సార్. ఆపేస్తే మా ఎమ్మెల్యే గారికి చెప్తే ఎమ్మెల్యే గారి చొరవతోటి మిగిలిన కొనడం జరిగింది సార్. రబీలో కూడా రైతులంతా బాగా ఇబ్బంది పడుతున్నారండి, చాలా ఇబ్బంది పడుతున్నారు.
మనకి ఖరీఫ్ సీజన్లో గవర్నమెంట్ ఇచ్చిన టార్గెట్ తక్కువ ఉండేది, పదమూడు వేల ఉండేది. ఇప్పుడు మనకి ఇచ్చిన టార్గెట్ పదివేల ఉంది. మనం ప్రొక్యూర్మెంట్ చేసింది ఆ, వేల ఉంది అంతే. మనకి నైన్ థౌసండ్ ఇంకా టార్గెట్ ఉంది. సో
అంతేగాని మిల్లర్లు రావట్లేదు సార్, అసలు కొనట్లేదు, బాగా ఇబ్బంది పడుతున్నారు సార్ రైతులు.
అసలు ఎక్కడా జరగట్లేదండి. ఇక్కడ చెప్పే మాటలు కాను మిల్లర్స్ జీపీఎస్ లారీ లేదండి, రిపేర్ వచ్చిందండి
లేదు అసలు బీజీలు రావట్లేదు.
ట్రాక్టర్ తోటి. మేము మాట్లాడలే, మాకు ఈ ప్రొక్యూర్మెంట్ చేసేవాళ్ళు చెప్తున్నారు. ప్రొక్యూర్మెంట్ చేసేవాళ్ళు అండి ముర మురళి గారు యాభై పదహారు వందలు కొనుక్కుంటున్నారు.
సార్ ముప్పాళ్ళ ముప్పాళ్ళ ఇరుకుపాలెం అని రెండు చోట్ల బీపీసీ సెంటర్స్ పెట్టాం సార్.
సార్ డిఎం గారు చెప్పండి, మీకు టార్గెట్, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం. మీకు ఇచ్చిన టార్గెట్ పదివేల టన్నులు, బీజీలు ఎంత ఉన్నాయి మీ దగ్గర?
ఎస్ సార్. సార్ మన దగ్గర నాలుగు కోట్ల తొంభై లక్షలు ఉన్నాయి సార్.
నాలుగు కోట్లతోటి ఎంత ప్యాడీ తీసుకోవచ్చు మనం
సార్ మనం నాలుగు వేల వరకు తీసుకోవచ్చు సార్.
కదా?
ఎస్
మరి బ్యాంక్ వాళ్ళు ఎందుకు మిల్లర్స్ బీజీలు లేవని చెప్తున్నారంట?
అంటే దగ్గర మిల్లు వీళ్ళకి దగ్గరలో ఉన్న మిల్లు అయిపోయింది.
పదివేల టన్నులు కొనాలంటే ఎన్ని బీజీలు కావాలి, ఎంత కావాలి మనకి బీజీలు?
ఏడు ఏడు కోట్లు కావాలి సార్.
ఎందుకు మరి మిల్లర్స్తో కట్టించట్లేదు ఇవన్నీ?
ఏడు కోట్లకి సార్
మిల్లర్స్తో ఎందుకు బీజీలు తీయించలేకపోతున్నారు మరి?
కొంతమంది ఇంట్రెస్ట్ లేదు సార్.
కుదరదు అట్లాగా, కంపల్సరీగా కొనాల్సి, బీజీలు ఇవ్వాల్సిందే, ఎన్ఫోర్స్ చేయాల్సిందే.
సార్ అట్లాగే సార్.
ఉన్న టార్గెట్ పదివేలయ్యా, గోదావరి జిల్లాలోకి వెళ్తే లక్ష లక్షలు చేస్తున్నారు వాళ్ళు. పదివేల టన్నులు కొనలేకపోతే ఎట్లా మనం? మిల్లర్స్ అందరిని పిలిపించండి, వాళ్ళని కంట్రోల్లో పెట్టండి.
సార్
ఏడు వేల టన్నులు, ఏడు వేల ఏడు కోట్లకి సంబంధించిన బీజీలు తీసుకోవాలి.
అట్లాగే సార్.
మిల్లర్స్ అసోసియేషన్ ఉంటుంది, ఆయన ఆయన పిలవండి, పిలిచి అడిగితే చేస్తారు వాళ్ళు.
అట్లాగే సార్.
సాయంత్రం లోపల వాళ్ళతో మీటింగ్ పెట్టి ఏడు కోట్లకు సరిపడా బీజీలు తీసుకోండి ముందే. ఏడు కోట్లు చేయలేకపోతే ఎట్లా అండి?
అట్లాగే సార్.
కొండమోడు ఇవన్నీ కూడా సివియర్ వాటర్ ఇష్యూస్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మన నకరికల్లు గ్రామాల్లో మంచినీళ్ళు లేవని చెప్పేసి కంప్లైంట్స్ చాలా వస్తున్నాయి.
సార్, మనకి జేజేఎం కింద సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో మొత్తం నూట పదహారు వర్క్స్ శాంక్షన్ అయినాయి సార్, అరవై కోట్లతో. సో ఇప్పటి వరకు ఒక ఇరవై రెండు వర్కులు కంప్లీట్ అయినాయి. ప్రోగ్రెస్లో ఒక ట్వంటీ సిక్స్ వర్క్స్ ఉన్నాయి సార్. ఒక ఐదు వర్కులేమో క్యాన్సిల్ అయ్యి మళ్ళా రివైవల్కి పర్మిషన్ ఇచ్చారు సార్ రాజుపాలెం మండలంలో. టోటల్గా క్యాన్సిల్ అయిన వర్క్స్ అరవై మూడు వర్కులు ఉన్నాయి సార్. అయితే ఈ కంప్లీటెడ్ అను ప్రోగ్రెస్ వర్క్స్ రెండు కలిపి టోటల్ ఎక్స్పెండిచర్ మనకి సిక్స్ నైన్టీన్ ల్యాక్స్ అయింది సార్. పెండింగ్ బిల్స్ ఒక టూ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ ఉన్నాయి సార్. అయితే ఈ జేజేఎం కింద ఎఫ్ఎస్సిసిస్ కవరేజ్ మొత్తం యాభై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఆరు ఇవ్వాల్సి ఉండింది సార్. అదర్ గ్రాంట్స్ కింద.
మన అన్ని టాపిక్స్ మనం ఒకే మీటింగ్లో కవర్ చేయడం అనేది కష్ట కష్టతరం కాబట్టి కొన్ని టాపిక్స్ మాత్రం ఇంపార్టెంట్ టాపిక్స్. ఈ సమయానికి, ఈ వేసవి కాలానికి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అలాగే ఈ టైంకి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, పంట చేతికి వచ్చేప్పుడు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ తీసుకొని కొద్దిగా ఒక సెవెన్ ఎయిట్ టాపిక్స్ మీద మనం ఈరోజు రివ్యూ చేసుకోవడం జరిగింది. వీటికి సంబంధించి ప్రతి ఒక్క ఇష్యూ కూడా మినిట్స్ రూపంలో రాయడం జరిగింది.
ప్రతి టాపిక్ మీద కూడా మినిట్స్ రూపంలో రాయడం జరిగింది. వాటిని ఫాలో అప్ చేసి మళ్ళీ టైం ఫ్రేమ్ పెట్టుకొని టూ మంత్స్ ఆ త్రీ మంత్స్ పెట్టుకొని మళ్ళీ వచ్చి నెక్స్ట్ మీటింగ్ వచ్చేటప్పటికి ఇచ్చిన కంప్లైంట్స్ ఏమిటి, ఇచ్చిన సమస్యలు ఏంటి, వాటిని అన్నింటినీ మనం తీర్చ మనం ఒక పరిష్కారం చూపించగలిగిన స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంక వేరే టాపిక్స్తో రివ్యూ చేసుకునే కార్యక్రమం మళ్ళీ ఒక రెండు నెలల్లో పెడతామా, మూడు మూడు నెలల్లో పెడతామా అనేది ఒకసారి ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు మాట్లాడుకొని మనకు చెప్తారు. తప్పకుండా మరోసారి పెట్టుకుందాం. అయితే మిమ్మల్ని అందరినీ కోరేది, చక్కగా జరిగింది. ఇప్పటిదాకా నేను చాలా నియోజకవర్గాలు చూసాను, కానీ ఇక్కడ సీనియర్ ఉండటం వల్ల, కన్నగారు ఉండటం వల్ల కొద్దిగా నాయకులు కూడా వచ్చేటప్పుడు ఏదో వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ అని కాకుండా గ్రామానికి సంబంధించిన మండలానికి సంబంధించిన ఇష్యూస్ ఎక్కువగా తీసుకుని రావడం జరిగింది. ఇది మిగతా నియోజకవర్గాల్లో కూడా ఇలా జరగాలని, నెల్లూరు వినుకొండ ఉండింది, అక్కడ కూడా మనం ముందే చెప్తే బెటర్ అని, అక్కడ కూడా ఇలానే జరగాలని, అన్ని చోట్ల ఇలా జరిగితే బెటర్. కొన్ని చోట్ల మాకు వస్తుంది ఏంటంటే పర్సనల్ ఇష్యూస్ తీసుకొస్తున్నారు కానీ గ్రామానికి కానీ మండలానికి సంబంధించి కానీ తీసుకు, కానీ ఇక్కడ అలా కాదు, తీసుకురావడం జరిగింది. కొద్దిగా దాన్ని బట్టి మెచ్యూరిటీ ఉంది కాబట్టి జరిగిందనేది నా ఉద్దేశం. ఇంకా ఉంటాయి సమస్యలు, అన్నీ తీరుస్తాము, అన్నీ హండ్రెడ్ పర్సెంట్ చేసేస్తామని చెప్పలేం, కానీ ప్రయత్నం అయితే చేస్తాం. అధికారులు ప్రయత్నం చేస్తారు, మన వైపు నుంచి మనం కూడా ప్రయత్నం చేస్తాం మ్యాక్సిమం పరిష్కారం చేయడానికి. అయితే మీరు కూడా కొద్దిగా అధికారుల వైపు నుంచి కోరేది ఒకటే, ఇప్పుడు చూశారు మీరు, మీ అంద అందరికీ అలవాటు అయిపోయింది ఏమిటంటే ఒక నాలుగైదు సంవత్సరాల పాటు ఏ సమస్యతో ముందుకు వచ్చినా డబ్బులు లేదని చెప్పి పంపించేయడం అనేది అలవాటు అయిపోయింది. డబ్బులు లేవు, కానీ చాలా పనులు మనం డబ్బులు ఖర్చు పెట్టకుండానే మనం పబ్లిక్కి చేయగలిగే పనులు చాలా ఉన్నాయి. వాటిని మనం పూర్తి చేస్తే కూడా కొద్దిగా మీరు మాకు హెల్ప్ చేసిన వాళ్ళే అవుతారు. ఎందుకంటే మీరు ఇక్కడ ఉంటారు, మళ్ళీ ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఇంకో దగ్గరికి వెళ్ళి పని చేస్తారు, మీరు మారుతారు, మేము మా మారం, ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉండాలి, మేము సమాధానం చెప్పాలి. కాబట్టి ఆ రెడీమేడ్ ఆన్సర్ నుంచి ఆ మైండ్ సెట్ మార్చడం బయటకు వచ్చి, సరే డబ్బులు కొన్నిటికి కొద్దిగా లేటుగా వచ్చినా మా ప్రయత్నం మేము చేస్తాం, కానీ చాలా మటుకు డబ్బులు అవసరం లేకుండానే అయ్యే పనులు చాలా ఉన్నాయి, పరిష్కరించే పనులు ఉన్నాయి. ఇందాక మీరు చెప్పిన చూశారు, మీరే చూశారు. ఉదాహరణకి ఇప్పుడు ఇళ్ల స్థల ఇల్లు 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 కట్టేదైతే ఆల్రెడీ వచ్చున్నాయి, అలాగే ప్రొక్యూర్మెంట్ ఆల్రెడీ వచ్చింది, మీరు ప్రొక్యూర్ చేయటమే ధాన్యానికి సంబంధించి ఇటువంటి. అలాగే రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, వాటికి పెద్ద డబ్బులు ఏమి వాళ్ళేమి దానివల్ల ఆగట్లేదు. ఎండోమెంట్ సమస్యలు ఉన్నాయి, అవే డబ్బుల వల్ల ఆగట్లేదు. ఇవన్నీ కూడా డబ్బులు అనేది ఒక్కటే రెడీమేడ్ ఆన్సర్ పెట్టుకుని మాత్రం దయచేసి పని చేయమాకండి. దాని నుంచి బయటకు వచ్చి పరిష్కారం వైపు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అది చేస్తారని ఆశిస్తూ మీ అందరూ కూడా ఇంత సమ్మర్లో మంచి ఎండాకాలంలో వచ్చారు, కూర్చున్నారు.
వీటిని ఏదైతే ఈరోజు నోట్ చేసుకున్నామో వాటిని పరిష్కారం వైపు తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కూడా అర్థిస్తూ నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సమస్యల పరిష్కారం కోసం మరి ఈరోజు మీరందరూ కూడా వచ్చినందుకు సత్తెనపల్లి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఎంపీ గారు చెప్పినట్టు ఇవాళ మనం రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. చాలా సమస్యలు చర్చించాం, రిప్రజెంటేషన్స్ తీసుకున్నాం. ఏదో రిప్రజెంటేషన్స్ తీసుకోవడంతోనే మన పని అయిపోయింది అనేటువంటి భావన కాకుండా దయచేసి అధికారులు పరిష్కారం చేయగలిగినటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదైతే మనం రిప్రజెంటేషన్స్ వాళ్ళు తీసుకున్నామో ఇవన్నీ కూడా ఆన్లైన్ చేయండి. మళ్ళీ మూడు మాసాల్లో మళ్ళీ ఒక మీటింగ్ మనం ఇట్లానే పెట్టుకుంటాం. పెట్టుకునేటప్పటికీ ఈ మీటింగ్లో ఇచ్చినటువంటి సమస్యల్ని ఎంతవరకు మనం ఫుల్ఫిల్ చేయగలిగాము అనేటువంటిది కూడా ఆ రోజున ఏటీఆర్ రిపోర్టు మనం రివ్యూ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఇవాళ వచ్చినటువంటి అధికారులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అధికారులకు అందరికీ కూడా.
ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తారో వారికి పార్టిసిపేటరీ గ్యారంటీ సిస్టమ్ అని సర్టిఫికేషన్ ఇస్తారు సార్. అది ఇప్పుడు రైతు సోదరులకు ఒక గ్రూప్కి ఇస్తున్నాము. చప్పిడి బాబు, జెట్టి ఆంజనేయులు, వెంకట్రావు గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. Thank you sir, thank you so much.